దేవునికి మహిమ కలుగునుగాక. ఏంటి తమ్మునైలు చూసి ఆశ్చర్యపడుతున్నారా? అవును ప్రియులారా, ఒక్కొక్కరి కాపురాన్ని మనం చూస్తూ ఉన్నప్పుడు అలా అనిపిస్తుంది. బైబిల్లో కర్మేలు అనే ప్రాంతానికి చెందిన మాయోను అనే స్థలంలో కాపురం చేస్తున్నాడు. అతని పేరు నాబాలు. అతడు ఒక భక్తుని యొక్క కుటుంబంలోంచి వచ్చినవాడు. కాలేబు అనే భక్తుని కుటుంబంలో వచ్చినవాడు. కానీ అతని చర్యలు, అతని పనులు చూస్తూ ఉంటే ఒక రౌడీ కాపురంలాగా అనిపిస్తుంది. మంచి సంసారి లక్షణాలు వేరుగా ఉంటాయి. రౌడీ కాపురం ఎలా ఉంటుందంటే నాబాలులో మనం చూడొచ్చు ప్రియులారా. ఇతని లక్షణాలు మనం చూస్తాం. నాబాలు అనేవాడు దుర్మార్గుడు అని ఉంది ప్రియులారా. సమూయేలు మొదటి గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం మూడవ వాక్యం. తనకు అబిగయేలు అనే భార్య ఉంది. ఆమె రూపవతి, చాలా బుద్ధిమంతురాలు, ఆమె చాలా గుణవతి. ఇతని జీవితం అంతా కూడా ఒక రౌడీయిజం లాగా తన కాపురంలో ఏలుబడి చేస్తూ ఉన్నాడు. ఇతడు ఒక దుర్మార్గుడు అని బైబిల్ చెప్తుంది. మరొక లక్షణం తన భార్యే చెప్తుంది. మీరు సమూయేలు మొదటి గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై ఐదవ వాక్యంలో దుష్టుడు అని చెప్తుంది, దుర్మార్గుడు అని బైబిల్ చెప్తుంది. తన భాగస్వామి అయిన అబీగయీలు చెప్తుంది దుష్టుడు. మూడవ లక్షణం మనం లేఖనంలో చదువుతున్నప్పుడు సమూయేలు మొదటి గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం ముప్పై ఆరో వాక్యం, ఇతడు ఒక త్రాగుబోతు. ఇతడు ఒక త్రాగుబోతు.
నాలుగవ లక్షణం అక్కడే ఉంటుంది. సమూయేలు మొదటి గ్రంథములో ఇరవై ఐదవ అధ్యాయం ముప్పై ఆరు వాక్యంలో రాజుల విందు విందు వినోదాలు జరిగించేవాడు. కారణం ఏమిటి అంటే ఇతడు బహు ధనవంతుడు. ఈ దుర్గుణాలన్నీ అతనికి అవ్వడానికి బహుధనవంతుడు. ధనమే ఇతనిని ఈ రీతిగా పాడు చేసింది. దుర్మార్గుడుగా, దుష్టుడుగా, త్రాగుబోతుగా. ఇక్కడ రాజుల విందు వినోదాలు అంటే అక్కడ రాసకార్యాలు కూడా జరుగుతాయి. కనుక మీకు జ్ఞాపకానికి మాత్రమే తీసుకొస్తున్నాను ప్రియులారా. ఐదవ లక్షణం, ఇతని లక్షణం మనం చదువుతున్నప్పుడు సమూయేలు మొదటి గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం పదిహేడవ వాక్యంలో కీడు చేయవాడు అంటే దావీదు మహారాజు చెప్తున్నాడు, ఇతడు మనకు ఎంతో కీడు చేసినవాడు, ఇతడు మనకు అపకారి అని ఇరవై ఒకటో వాక్యంలో ఉంటుంది. ఆరవ లక్షణం వివాదాలు కోరేవాడు. సమూయేలు మొదటి గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం పదో వాక్యంలో వివాదాలు. రవిడికి ఎప్పుడు కూడా కలహాలు కోరుకునేవాడు. ఎప్పుడు కూడా కలహాలు ఎప్పుడు ఇతనికి ఉండాలి, వివాదాలు ఉండాలి. అతనికి బహుగా గొర్రెలు మేకలు ఇవన్నీ ఉన్నాయి కనుక ఆయన దగ్గర కాచే కాపరులు ఉన్నారు, గొర్రెల కాపరులు. వీరు అరణ్యానికి మేపుకోవడానికి వెళ్ళేవారు. ఇతడు భాగ్యవంతుడు కనుక వేలాది ఆ గొర్రెలు మేకలు ఇవన్నీ దోచుకోవడానికి శత్రువులు పొంచి ఉంటారు. ఎన్నోసార్లు దావీదు కూడా ఆ అరణ్యములో ఉండి దావీదును తనతో పాటు ఉన్నవారు ఒక ప్రాకారంలాగా నాబాలు యొక్క గొర్రె మేకలను మందలను కాపాడేవాడు. సంతోషంగా ఆ బొచ్చు కత్తిరించు అనే ఆ కార్యక్రమం వారు పెట్టుకున్నప్పుడు తన దగ్గర ఉన్న పనివారిని పంపించి, ఈరోజు మీకు శుభదినం కదా, దానిని జ్ఞాపకం చేయడానికి మమ్మల్ని పంపించినాడు దావీదు యెష్షయి కుమారుడు. యెష్షయి ఎవరు, దావీదు ఎవడు, యెష్షయి ఎవడు అని దురుసుగా మాట్లాడుతున్నాడు. పనివారు చెప్తున్నారు, దావీదు దావీదు పనివారు మమ్మల్ని కం కంటికి రెప్పలా కాపాడుతున్నారు. వారు కాపాడబట్టి రాత్రింబగళ్ళు మా మీదికి శత్రువు కానీ ఏ మృగము కానీ హాని చేయకుండా మమ్మను ఈ గొర్రెలను, మేకలను, ఆవులను, ఎద్దులను సమస్తమును క్షేమంగా మేము ఇంటికి తీసుకొచ్చాము అని చెప్పిన నాబాలు వినిపించుకోలేదు. కనుక అతను మాట్లాడిన మాట, యెషయా ఎవడు, దావీదు ఎవడు, ఇతనికి వివాదం కావాలి. అందుకోసమే ఇతని కాపురం చూచినప్పుడు భార్య అంటే లెక్కలేదు, పనివారు కూడా అంటే లెక్కలేదు, ఎవరిని లెక్క చేసేవాడు కాదు. తన మాటే చల్లాలి, కూర్చోమంటే కూర్చోవాలి, లేవమంటే లేవాలి. అతడు దుర్మార్గుడు అయినప్పటికీ, దుష్టుడు అయినప్పటికీ, త్రాగుబోతు అయినప్పటికీ, వ్యభిచారి అయినప్పటికీ, కీడు చేసే అపకారి అయినప్పటికీ, వివాదాలు కోరుకునేప్పటికీ ఆ పనివారు సహించుకొని ఓర్చుకునేవారు. ఆ పని వాళ్ళు ఇచ్చిన సాక్ష్యం చూడండి. అతని లక్షణం ఏడవ విషయం, సమూయేలు మొదటి గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం పదిహేడవ వాక్యంలో, మన యజమానుడు బహు పనికి మాలిన వాడని యజమానురాలు రాలుతో పనివారు చెబుతున్నారు. వారు ఇంతగా కాపాడిన దావీదుకును దావీదు పనివారికిని మన యజమానుడు వారికి బహుమానంగా ఇవ్వాలి కదా. బొచ్చు కత్తిరించు శుభదినమన్న వారు వచ్చి అడుగుతున్నా దావీదు ఎవడంటాడు, యెషయా ఎవడంటాడు, మన యజమానుడు బహు పనికి మాలినవాడు. కొంతమంది ఇళ్లల్లో ఇదే స్థితిలో ఉంటారు. ఎంతసేపటికి తగాదాలు కావాలి, కలహాలు కావాలి. మీకు సామెతల గ్రంథం పదిహేనవ అధ్యాయం పద్దెనిమిదవ వాక్యంలో, కోపోద్రేకి అగువాడు కలహము రేపును. కోపోద్రేకయగువాడు కలహము రేపును. యాకోబు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదహార వాక్యంలో, ఎలయనగా మత్సరమును వివాదమును ఎక్కడ ఉండునో అక్కడ అల్లరియు ప్రతి నీచ కార్యమును ఉండును. అక్కడ నీచ కార్యం కూడా ఉంటుంది, వివాదాల దగ్గర, ఈ కలహాల దగ్గర. కనుక ఇతడు బహుకోపిష్ఠుడు, ఒక రవిడి కాపురంలాగా ఆ కాపురం, ఈ దుర్గుణాలు ఈ దుర్గుణాలు అతడు దుర్మార్గుడు, దుష్టుడు, త్రాగుబోతు. అతడు ఒక రాజుల విందు వినోదాలలో వ్యభిచారిగా జీవించేవాడు, కీడు చేసేవాడు, అతడు వివాదాలు కోరుకునేవాడు, అతడు బహు పనికి మాలినవాడు. కనుక ఇతని కాపురంలాగా కొన్ని గృహాలలో ఎదుటి వారికి మేలు చేసిన వారికి మనం కూడా మనకున్న దానిలో వారికి కూడా సహాయం చేయాలి కదా. పంట పండినప్పుడు కానీ, మనకు కలిగిన దానిలో ఉండి కానీ, మనకు సహాయం చేసిన వారికి తిరిగి సహాయపడాలి కదా అన్న ఆలోచన, జ్ఞానం ఏమాత్రం కూడా అతనికి లేదు. ఈరోజు క్రీస్తునందు నా ప్రియ దేవుని పిల్లలారా, నాబాలు అతడు తన కుటుంబంలో బహు భయంకరుడుగా జీవించాడు. ఎవరి మాట వినేవాడు కాదు. అతడు ఒక దాసత్వాల్లో అందరినీ వాడుకున్నాడు. అందరినీ దాసత్వంలో తన కాలు కింద ఉండాలని నలిపేశాడు. చివరికి తన భర్త ప్రేమను భార్యకు చూపలేకపోయాడు. ఏమాత్రం కూడా లెక్క చేయలేదు. అయితే భార్య దావీదు ఎడల నాబాలు చేసిన ఆ దుష్టత్వం, ఆ దుర్మార్గాన్ని, ఆ పాపం నాదిగా ఎంచయ్యా క్షమాపణ కోరుకొని అతనికి ఇవ్వవలసినంత కూడా చెల్లించి అప్పగించి క్షమాపణ కోరుకొని, ఏ కీడు రాకూడదు మా గృహానికి, అయ్యా మా ఇంటి మీదకి ఏ కీడును తెప్పించొద్దని క్షమాపణ కోరుకుంటే క్షమించి పంపించినాడు. లేకపోతే ఆ ఇంటిని, ఆస్తిని, తన పిల్లలను ధ్వంసం చేసి నాశనం చేయడానికి దావీదు తలంచినప్పుడు అబిగియేలు యొక్క ప్రార్థన, అబిగేలు యొక్క ఆ మంచి మనస్సును బట్టి క్షమించబడింది. ఈరోజు క్రీస్తునందు ప్రియ దేవుని పిల్లరా, ఆ ఇంటికి మరణము తప్పించబడింది. ఆ భార్య అడ్డుపడి, ఆ భార్య క్షమాపణ కోరి మరణానికి బదులుగా సంతోషం అనుగ్రహించమని కోరుకున్నది. ఆ తనకున్న మంచి బుద్ధిని బట్టి, మంచి మనస్సును బట్టి క్షమాపణ దొరికింది. అయితే నాబాలు ఏమాత్రం కూడా ఎవరిని లెక్క చేసేవాడు కాడు. బయట వారిని లెక్క చేసేవాడు కాదు, ఇంటిలో ఉన్న వారిని ఎవరిని లెక్క చేసేవాడు కాడు. ఆ రాత్రి అంటే ఈమె దావీదు దగ్గరికి వెళ్ళి క్షమాపణ కోరుకొని దావీదును ఆపి ఇంటికి వచ్చినప్పుడు తులతూగుతూ అక్కడ ఉన్న రాచకార్యాలు, త్రాగుబోతుల విందులు, భయంకరమైన కార్యాలు జరుగుతున్నప్పుడు చూచి, ఇప్పుడు నేనేం చేసేది లేదని తెల్లవారు అతడు మత్తు దిగిన తర్వాత అని ఉంది ప్రియులారా. అతనికి మత్తు దిగిన తర్వాత సమూయేలు మొదటి గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం ముప్పై ఏడవ వాక్యం, ఉదయమున నాబాలునకు మత్తు తగ్గి ఉన్నప్పుడు అతని భార్య అతనితో ఆ సంగతులను తెలియచెప్పగా భయము చేత అతని గుండె పగిలెను, అతడు రాతి వలె బిగుసుకుని పోయెను. పది దినములైన తర్వాత యెహోవా నాబాలును మత్తుగా అతడు చనిపోయాను. దయచేసి రవిడిగా కాపురాలు ఉండకండి, పరులను కాస్త గౌరవించండి. బహుధనం ధనవంతులే కాదనలేదు, డబ్బు ఉన్నవారే కాదనలా. ఆ డబ్బును చూసుకొని దావీదును లెక్క చేయలేదు, దావీదు పనివారిని లెక్క చేయలేదు. అతడు దుర్మార్గుడుగా, దుష్టుడుగా, అతడు తన ఇష్టం వచ్చినట్టుగా కీడు చేసేవాడుగా, అపకారిగా, వివాదాలు రేపేవాడుగా, బహు పనికిమాలిన వాడుగా జీవించినప్పుడు యెహోవాయే అతనిని మోత్తాడు. గుండె పగిలి బి రాతి వలె బిగుసుకుపోయి చచ్చిపోయాడు. నేనేం చెప్తున్నానంటే, గౌరవాలు, ప్రేమలు కుటుంబాల్లో అవసరం. ఒకరికొకరు ప్రేమ కలిగి ఉండాలి. తెగ నా మాటే చాలామని అవ్వాలి, కాబట్టి నేను ఎలా చెప్తే అలా వినాలి, నేను పురుషుణ్ణి అని చెప్పి కాలు కింద చెప్పులాగా స్త్రీని తొక్కకూడదు, అణచకూడదు. భార్యాభర్తలు భాగస్వాములు, ఇద్దరూ భాగస్థులు అని దేవుని ఆలోచనలో ఉన్న విషయం. వారిద్దరూ ఒకటే, వారిద్దరు కలిస్తేనే ఏక శరీరం అవుతుంది. మరి భార్యను కూడా లెక్క చేయలేదు, చెప్పినా వినిపించుకోలేదు. కనుక అది ఒక రౌడీ కాపురంలాగా నాకు కనిపించి నేటి కుటుంబాల్లో కూడా మనం చూస్తూ ఉన్నప్పుడు ఎవరి మాట వినక త్రాగుబోతులాగా, వ్యభిచారిగా, ఇష్టానుసారంగా, విశ్వాసులేనండి, దేవుని మందిరానికి వెళ్ళే వాళ్ళేనండి కొంతమంది, గృహాలలో పురుషులు కొంతమంది ఇటువంటి దుర్గుణాలు కలిగిన వారుగా పెత్తనాలు చేస్తూ కుటుంబాలను అణిచివేస్తూ జీవిస్తున్నారు. జాగ్రత్త. యెహోవా నాబాలును చూచాడు. యెహోవా మొత్తగా అతడు గుండె పగిలిపోయి ఒక రాయిలాగా బిగుసుకుపోయి చనిపోయాడు. కాబట్టి వివాదాలు రేపకండి, కలహాలు రేపకండి. సమాధానంతో సంతోషంతో మేలు చేసిన వారికి కీడు చేయకూడదు మనం. మరి దావీదు దావీదు పనివారు ఎంత మేలు చేశారు. ఆ పనివారు చెప్తున్నారు కదా, ప్రాకార గోడలాగా మా చుట్టూ వారు ఉండారు, కాపలా కాచారు, కావలి కాచారు. కనుకనే ఇదిగో గొర్రెలు మేకలు ఇవన్నీ కూడా మేము మరి సజీవంగా క్షేమంగా మేము ఈరోజు బతికి ఉన్నామంటే వారే మమ్మల్ని కాపాడారని చెప్పినా వినిపించుకోలేదు. ప్రియులారా, మరి ఎవరిలాగా ఉండాలో తెలుసా? కొర్నేలి కాపురంలా ఉండాలి. కొర్నేలి అతడు ఒక దళానికి అంటే సైన్య అధిపతి, ఆయన సైన్యానికి అధిపతి అయినా దేవుని నమ్ముకున్నాడు. ఆ కుటుంబంలో ఎప్పుడు కూడా ప్రార్థనలు చేసేవారు. మనం అపోస్తుల కార్యముల గ్రంథంలో పదవ అధ్యాయములో మనం చదువుకున్నప్పుడు కొర్నేలి ఒక మిలిటరీ మిలిటరీ ఆఫీసర్, ఎంతోమంది ఆయన చేతి కింద సైనికులు ఉన్నారు. కానీ తన ధనాన్ని చూడలేదు, తన ఆధిపత్యమును చూడలేదు, తన అధికారాన్ని చూడలేదు. అతడు దేవుని యందు భయభక్తులు కలిగిన వానిగా, నీతిమంతునిగా అతడు ధర్మకార్యాలు చేస్తూ, ప్రార్థనలు చేస్తూ యూదులు అందరి ఎడల మంచి పేరు తెచ్చుకున్నాడు. కనుకనే దేవుడు తన దూతను పంపించి, అదిగో శిష్యులలోకెల్లా శ్రేష్టమైన వాడు, పెద్దవాడు పేతురును పంపించి వారి కుటుంబానికి బాప్తిస్వము అనుగ్రహించడానికి అమూల్యమైన దేవుని సందేశము ద్వారా వారిని అందరినీ రక్షణలోనికి నడిపించడానికి ప్రార్థన గోపురం అనగా హబక్కూకు గ్రంథంలో రెండవ అధ్యాయంలో మొదటి రెండు వాక్యాల్లో ఏదైనా వివాదం ఉన్నప్పుడు గోపురానికి వెళ్ళి హబక్కూకు ఆ స్థలంలోకి వెళ్ళి ప్రార్థనలు చేసి కనిపెట్టుకునేవాడు. కనుక ఇక్కడ ప్రార్థన గోపురం, ప్రార్థన శిఖరం, తన ఇంటిలో ఆకాశమునున్న దేవునికి ప్రార్థన శిఖరం కట్టుకున్నాడు, ప్రార్థన గోపురాన్ని కట్టుకున్నాడు. మరి ఆ కుటుంబాన్ని ఏమనాలి? ప్రార్థన గోపురం అనాలి. ఆ ఇల్లు ఒక ప్రార్థన గోపురం లాగా అందరూ అనుకుంటున్నారు. అతడు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, ఎప్పుడు ప్రార్థించేవాడు, ఎప్పుడు ప్రార్థన చేసేవాడు. తన ఇంటి వారందరూ రక్షణ పొందుకున్నారు. అపోస్తులైన పేతురు గారి యొక్క సందేశము ద్వారా ఆ కుటుంబం యావత్తు రక్షణలోనికి తనతో పాటు స్నేహితులు, తనతో పాటు అనేక మంది సమీప బంధువులు వచ్చి ఆ వాక్యం విని రక్షణ పొందారు. అక్కడ అన్యుల్లో నుంచి వచ్చిన కొర్నేలు కొర్నేలు కుటుంబస్తులు రక్షణ పొందారు. అన్యులకు కూడా దేవుడు రక్షణ ఇచ్చాడన్న శుభ సందేశం యావత్తు ప్రజలకు తెలిసి సంతోషించారు. ప్రియ దేవుని పిల్లరా, ఎంత అణుకు కలిగినాడు కొర్నేలి. కొర్నేలి కుటుంబం ఎంత అణుకు కలిగిన కుటుంబం. ఆ కుటుంబం అంతా కూడా ఓ రోజు మూడు గంటల మూడు గంటల సమయంలో ప్రార్థన ఉన్నప్పుడు దేవదూత ప్రత్యక్షమైంది. నీ దాన ధర్మములు, నీ ప్రార్థనలు దేవుడు విన్నాడు, నీ ప్రార్థన దేవుడు విన్నాడు. ఎంత గొప్ప ప్రార్థన పరుడైతే దేవుడు విని తన దూతను పంపించి వర్తమానం పంపించినాడు. ఆ ఇంటిలో శిష్యుని పాదాలు తొక్కడానికి, సుందరమైన పాదాలు ఆ ఇంటిలోనికి పడడానికి, ఆ ఇంటి వారందరూ రక్షణలోనికి రావడానికి దేవుడు ఎంత కృప చూపినాడు. ఆ రీతిగా మరి దైవ సేవకులతో మన గృహాలు నింపబడాలి. దైవ సేవకులు చెప్పు సందేశాలు మందిరంలో ఏ రీతిగా వారు వర్తమానాలు అందిస్తారు, మన గృహాల్లో కూడా చెప్పేటట్టుగా వారిని మనము ఆహ్వానించుకోవాలి. బైబిల్ చెప్తుంది మత్తయి సువార్త పదవ అధ్యాయం నలభై వాక్యంలో, ఎవరైతే మిమ్మల్ని చేర్చుకుంటారో శిష్యుల్ని అన్న మాటలు, మిమ్మల్ని ఎవరైతే చేర్చుకుంటారో వారు నన్ను చేర్చుకున్నట్టే. అవును, యేసు ప్రభు పేరున ఎంతమంది సేవకులు మరి ప్రపంచంలో సువర్తమానాలు అందిస్తున్నారు. మన ప్రాంతంలో మరి మన సంఘ కాపరి వర్తమానం అందిస్తున్నప్పుడు, రక్షణ పొందినప్పుడు ఆ సంఘ కాపరి పాదాలు మన గృహాల్లో పడాలి. మన గృహంలో ఒక మంచి సువార్త కూడిక, కృతజ్ఞత కూడిక, ఇటువంటి కూడికలు పెట్టి అనేకులకు సువార్త వినిపించాలి. మరి మన కుటుంబము కొర్నేలు కుటుంబములా ఉండాలి ప్రియులారా. అంతేగాని నాబాలులాగా కలహాలు రేపేవాడుగా, దుర్మార్గుడుగా, దుష్టుడుగా, బహు పనికిమాలిన వాడుగా, త్రాగుబోతుగా, రాచకార్యాలు చేసే విందులు వినోదాలు చేసేవాడుగా, ఉపకారం చేసిన వారికి అపకారిగా ఉన్న నాబాలుగా మనం ఉండకూడదు. మన కుటుంబం సమాజంలో, సంఘంలో మంచి పేరు తేవాలి. నాబాలు కుటుంబంలాగా మన కుటుంబం ఉండకూడదు. మన కుటుంబం కొర్నేలు కుటుంబంలా ఉండాలి. ఆ రీతిగా ఉండాలని ప్రేమతో నేను ఆశిస్తూ ఈ మాటలను విరమిస్తున్నాను. May God bless you. Thank you.